హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి healthy and tasty snack item చూపిస్తున్నాను. మకానాతో మిక్చర్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంది. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికల్లా చేసి పెట్టాను, చాలా ఇష్టంగా తిన్నారు. అందుకే చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేసి అలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే కడాయిలో మకానా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిందా లేదో చూడడానికి ఇట్లా ఒక మకానా తీసుకుని ఇలా ప్రెస్ చేయండి. ఇలా కొంచెం పిండి పిండిలా విచ్చిపోతుందంటే ఫ్రై అయినట్టేని. ఆ స్టేజ్లో ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ మకానా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం బటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 3 వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను కట్ చేసుకొని. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు, కొన్ని జీడిపప్పులు నేనైతే ఇక్కడ పావు కప్పు వరకు వేసుకుంటున్నాను 3 కూడా. కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి పచ్చిగా లేకుండా జీడిపప్పులు, పుట్నాలు, పల్లీలు అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న మకానా అయితే ఇందులో వేసేసుకోండి. ఇందులో కొంచెం కారం వేసుకోండి. అంటే పచ్చిమిర్చి వేసామనుకోండి కొంచెం కారం సరిపోదు అనుకుంటే కొంచెం కారం వేసుకోండి. అలానే కొంచెం చాట్ మసాలా వేసుకోండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం వేసాం కదా ఈ స్పైసెస్ అన్నీ కూడా కొంచెం మకానాకు పట్టేటట్లు బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలే కాదండి, మా వారు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thanks for watching. Bye.